ఇప్పటి నుండి మినిస్టరు ఎంటర్టైన్మెంట్స్లో నేను వీడియో తీస్తలేను.
స్క్రీన్ షాట్ కూడా చూపిస్తా నీకు. మాకు టీం వాళ్ళకు ఒక్కళ్ళకి 2,500 వచ్చినాయి అన్న.
అద్దురా అద్దు, ఎందుకు అవన్నీ వద్దు ఇక.
నువ్వు ఇద్దాను ఎందుకంటున్నావు అన్న? మమ్మీని మాట్లాడంగా తీయకపోతే నడది పక్క తీసుడే.
మీ ఎందుకు అమ్మ ఎందుకు చేయొద్దు అంటుంది, ఏం కథ అంటుంది, ఇప్పుడు చెప్తా. అద్దు అద్దు.
సార్ అన్న నీకు ఫోన్ చేసి రమ్మంటావు పోతుంది.
అది కాదురా, ఇంకొకటి ఇక అద్దు, ఇక నాకు అద్దు. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీ దయ వల్ల నేను కూడా బాగానే ఉన్నా. మీకు ఒక్కటి చెప్పాలనుకుంటున్నా, అదేంటంటే ఇప్పటి నుండి మినిస్టర్ల నేను వీడియో తీయట్లేదు.
Minister entertainments
minister ఎంటర్టైన్మెంట్స్లా నేను ఇప్పటి నుండి వీడియో తీయట్లేదు.
అంటే జోకుగా చెప్పడం అట్లేం కాదు, అమ్మ నిజంగానే అంటుంది. వీడియో ఇప్పటి నుండి మినిస్టర్ ఎంటర్టైన్మెంట్స్లో చేసుడు బంద్ అవుతుంది. ఎందుకంటే కారణం చెప్పు, ఎందుకు
ఎందుకంటే నాకు బాగా ఇబ్బంది అవుతుంది. ఛానళ్ళు బాగున్నాయి కదా, మినిస్టర్ లక్ష్మి ఉన్నది, సుమన్ మోతి ఉన్నది, మళ్ళీ ఇంకొకటి ఏదో కొత్త ఛానల్ ఉంది, సాగర్ది ఒకటి ఉన్నది. మళ్ళీ ఇవన్నీ కాక మళ్ళీ నాకు కొన్ని ఛాన్సులు వస్తున్నాయి. దానికి దీనికి ఇబ్బందులు బాగా అవుతున్నాయి. అందుకనే అందులో నేను వీడియో తీయట్లేదు. మీకు చెప్పకపోతే మీరు ఏమనుకుంటారంటే, నేను సడన్గా బంద్ అయింది అనుకో, మీరు ఏమంటారంటే, ఏంది లక్ష్మమ్మ వీడియోలు ఎందుకు తీత్తలేదు, వీడియోలకు ఎందుకు వత్తలేదు, ఏ కారణంగా వత్తలేదు అని మీరు గొడవలైనాయా?
ఏమైనా గొడవలు అయినాయా అట్లా ఇట్లా అంటారు కదా. కాబట్టి ఏంటంటే ఇప్పుడు అందరి మీదికి రావద్దు. గొడవలు అయినాయా అంటే ఇప్పుడు రంజిత్ ఏమన్నాడు, శివాజీ ఏమన్నాడు, మా పిన్ని ఏమన్నా అని మీకు డౌట్ వస్తుంది వస్తలేదంటే. కాబట్టి మా వల్ల వాళ్ళకెందుకు మాట వచ్చుడు, వాళ్ళకు కూడా మాట రావద్దనే ఇప్పుడు ఇలా చెప్పేస్తున్నాం అన్నట్టు డైరెక్ట్. ఇప్పటి నుండి అమ్మ వీడియోలు తీయది. అయితే ఏంటంటే ఈ విషయం మీ ముందే జరగాలి కదా. కాబట్టి ఏంటంటే ఇప్పుడు రంజిత్ని వెళ్తున్నా, ఆ రంజిత్ మరి ఏమంటాడు, ఇక రంజిత్ నేను ఏమన్నా అనుకున్నా ఖచ్చితంగా అయితే అమ్మ అయితే ఇట్లా తీయదు. ఇక ఇప్పుడు రంజిత్ వచ్చిన తర్వాత ఏమంటాడో మనం విందాం. ఒక కుర్చీ అయితే రెడీ చేసి పెట్టినా, ఫోన్ చేసినా, ఇప్పుడు అత్త అన్నాడు. దానికోసం వెయిటింగ్.
వస్తుండు, వచ్చినాక చెప్తా. మరి ఆడేమంటాడో ఏమన్నా ఇక నేను వీడియో అయితే బంద్ చేస్తున్నా, అందులో తీసుట్లేదు, తీస్తలేను. ఇక వస్తుండు రంజిత్.
ఏడి అత్తుండు. దాదా ఏం ప్లానింగ్ ఏం లేదా
కెమెరా
అంటే జరిగేది చెప్పడానికి అంతే. ప్రాంక్ ఇంకేమనుకోకుదా కూర్చో.
అయితే ఇప్పుడు వీడియో రేపు తీసేది ఉన్నది కదా, మళ్ళా మమ్మీ తయారుగా తీయి అని అంటావు. ఇప్పటి నుండి మినిస్టరు ఎంటర్టైన్మెంట్స్లో నేను వీడియో తీస్తలేను.
ఎందుకు
ఎందుకంటే ఇక నాకు ఓపిక లేదు, తీయాలనుకుంటలేదు.
అట్లా అంటే నడుతుందా? అట్లా అంటే నడదు కదా.
నడదంటే ఇప్పుడు నాకు ఇక ఓపిక లేదు, నేను ఎట్లా తీయాలిరా?
అట్లా అంటే నడదు మమ్మీ. ఇప్పుడు నీకు ఒక దానికి కూడా ఒక కారణం ఉండాలా. ఇప్పుడు మనం ఏదైనా మొదలు పెట్టుకున్నప్పుడు నీకు ఏదైనా ఫీవర్, ఆరోగ్యం పాడైనప్పుడు, అంటే ఆరోగ్యం మంచి లేనప్పుడు ఒక్కరోజు 2 రోజులు గ్యాప్ ఇస్తాం, తర్వాత తీస్తాం. అంటే ఒక 5-6 రోజుల దాకా తీయ అంటున్నావా, ఎప్పుడు తీయ అంటున్నావా?
ఎప్పుడు తీయట్లేదు ఇక.
గట్ల అంటే ఎట్లుంటుంది?
అంటే ఇప్పుడు ఇక మరి ఇక నాకు చేతగాని ఏం చేయాలిరా? నాకు ఇప్పుడు ఒక్కటి కాదు, రెండు కాదు, 4 ఛానళ్ళలో నటించాలంటే మళ్ళీ ఇది ఒకటి, 5 ఛానళ్ళలో నటించాలంటే
4 ఛానల్లో నటించేది ఏంటంటే ఇప్పుడు ప్రతి ఒక్కటి మన లెక్క లేదు కదా మమ్మీ. ఇప్పుడు మనది ఒక షార్ట్ ఫిలిం, మిగతా ఛానల్ అన్నిట్లో ఏం చేస్తున్నావు నువ్వు? ఏదో డైలీ వ్లాగ్స్ ఏదైనా ఫంక్షన్కు అటు ఇటు పోయినప్పుడు గవ్వే తీస్తున్నావు. ఓన్లీ నీకు ఉన్నది ఏంటిది? మనది ఒకటే కదా.
అదొక్కటే. కానీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఛాన్సులు వస్తున్నాయి కదా.
బయట షార్ట్ ఫిలిమ్స్ అవి తీయడానికి ఛానల్స్ ఉన్నాయి కదా, అట్లా నాకు ఫోన్లు చేసి మాట్లాడుతారు అన్నట్టు, లక్ష్మమ్మ మరి మా అట్లా వీడియోస్ ఉన్నాయి మీరు చేస్తారా, నేనే బలవంతం చేసి ఒప్పించిన. ఇప్పుడు ఇక అవిటికి పోతుంది కదా, ఇప్పుడు అవిటికి వీటికంటే కొంచెం రిస్క్ అవుతుందని.
అంటే అవి ఉన్నాయని చెప్పి ఇవి ఆపేస్తారా?
ఇన్ని ఛానళ్ళలో తీసుడు అంటే నాకు అంత ఓపిక లేదు.
ఇప్పుడు కాదు, ఇన్ని ఛానళ్ళు తీసుకున్నా అంటే ఓపికలేదు అంటుండు.
మళ్ళా
మళ్ళీ సుమన్ అన్న ఏమంటుండు, ఇది వీళ్ళ బంద్ చేసి వేరే దాంట్లోకి పోతుంది అని అంటుండు. ఇప్పుడు ఏది నమ్మాలా నేను?
ఏ
ఇప్పుడు కాదు, ఇక్కడ ఈ కథ ఎట్లుందంటే మీ ఇద్దరు ఏం ప్లాన్ చేసుకున్నారంటే ఇక్కడ బంద్ చేసి అక్కడ ఎక్కువ మన వస్తుంది అక్కడికి పోవాలని చెప్పి అనుకుంటున్నావు.
ఏ అట్లా లేదురా, చిన్న పనైనా
ఉన్న చెప్పు ఉన్న చెప్పు ఉన్న చెప్పు ఎంత కానీ ఇగో ఏది ఉన్నా డైరెక్ట్ చెప్పాలి, దొంగ సాట్లు ఉండద్దు, ముక్కు సూటు ఉండాలి ఇది. కానీ అయితే పైసల మాట వాస్తవమే, బయట వాళ్ళు ఏంటంటే కొంచెం ఎక్కువ ఇస్తారు డబ్బులు అన్నారు. ఇప్పుడు అటు ఇటు కూడా అంటే మన దాంట్లో కూడా అత్తనే అత్తలేం అంటలేం, కానీ ఒకటి ఏంటంటే వాళ్ళంటే కొంచెం పెద్ద పెద్ద ఛానల్ కూడా ఉన్నాయి కదా, వాళ్ళు వెళ్తుర్రు.
ఇప్పుడు కాదన్న, ఇప్పుడు ఒక్కటి తీస్తే ఇంత ఇస్తున్నామని చెప్పి అన్నాం. ఇప్పుడు అంత ఇచ్చుట్లో కూడా మాకు మనసు ఒప్పుతలేదు. ఎందుకంటే ఫస్ట్ ఉన్న దానికన్నా ఇప్పుడు ఛానల్ బాగా డౌన్ అయిపోయింది, అది అందరికీ తెలుసు. మెయిన్ ఛానల్ ఎంత డౌన్ అయిపోయిందో అందరికీ తెలుసు.
తెలుసు తెలుసు.
ఇప్పుడు మెయిన్ ఛానల్ డౌన్ అయిపోయిందంటే నేనేమనుకున్నా అంటే ఇట్లా మాకు వచ్చేదానికంటే యాక్టింగ్ చేసిన వాళ్ళకే ఎక్కువ పోతుంది. అట్లా పోయినా కానీ మేము ఏంటంటే వీళ్ళేం బాధ పెట్టద్దు. ఇప్పుడు మాతో పాటు ఇప్పుడు మేము 10 మెంబర్స్ ఏంటంటే వచ్చినా రాకపోయినా అలా 200-300 లాభమైనా కానీ మేము తీసుకుంటాం.
అవును
వీళ్ళు యాక్టింగ్ చేసినందుకు పొద్దుంతా తీసిపెట్టి ఇక్కడ ఉన్నందుకు, వాళ్ళకు డబ్బింగ్ చెప్పినందుకు, యాక్టింగ్ చేసినందుకు ప్రతి ఒక్కరికి వాళ్ళకు కూడా పైసలు లేకపోతే వాళ్ళకి ఎట్లా మనసు ఒప్పుతుంది?
అవునవును.
1, 2 అంటే ఏదో ప్రేమ కొద్దీ చేస్తారు, కానీ సిరీస్లు సిరీస్లు అంటే చేస్తారు, చేయరు కదా. అందుకని చెప్పి ఎంతో కొంత ఇవ్వాలని చెప్పి ఇస్తున్నాం. మాకు పైసలు రాకపోయినా సరే కానీ మాకు నెలంత కష్టపెడితే నిజంగా చెప్పాలంటే ఆ స్క్రీన్ షాట్ కూడా చూపిస్తా నీకు. మాకు టీం వాళ్ళకు ఒక్కళ్ళకి 2,500 వచ్చినాయి అన్న, వీళ్ళకి వంచంగా 2,500 వచ్చినాయి. అయినా కానీ మేము వీళ్ళకి ఎందుకు ఇస్తున్నాం?
అది కరెక్టే.
కానీ ఇప్పుడు నాకు ఇంకా ఎదగాలని చెప్పి తీసిపెట్టి అటు పోతా అంటే అట్లా ఎట్లుంటుంది?
అయినా అద్రా పెద్ద ఛానల్లో ఛాయిస్ వచ్చింది ఇప్పుడు.
ఇప్పుడు పోతుంది అన్న, నేను అర్థం అంటలేను. కానీ ఇప్పుడు సిరీస్ ముందర పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ సిరీస్ ముందర పెట్టుకున్నాం కాబట్టి ఒక ఇప్పుడు ఏం నడుతుంది మాది, అల్లుడో రకం కొడుకో రకం ఉన్నది.
సీరియస్ ముందు పెట్టుకుంటా
ఇదే ముచ్చట మీరు ముందు చెప్తే ఏం చేసేవాళ్ళం అంటే మమ్మీని కాకుండా వేరే వాళ్ళని పెట్టి కంటిన్యూ చేసేవాళ్ళం. ఇప్పుడు మమ్మీ మధ్యలో కంచె ఏంటంటే మేము ఏం చెప్పాలా
ఇక నేను తీయంటే తీయరా ఇక.
తీయంటే ఎట్లా నడుతుంది మమ్మీ? నువ్వన్నీ చెప్పనా తీయంటే నడుతుంది ఏడన్నా? ఇప్పుడు కాదన్నా, ఇప్పుడు ఇక్కడ ఏ వ్లాగ్స్ ప్రాంక్స్ ఈ ఛానల్ మనకు సపరేట్ ఏది లేనప్పుడు ఏది ఉన్నది ముందు? మాదైతే మీదైతే ఉన్నది మినిమం ఎంటర్టైన్మెంట్ ఉన్నది. దాని తర్వాత ఏది వచ్చింది నుండి వచ్చిన దాన్ని దాంట్లో గిట్ల యాక్టింగ్ చేస్తున్నప్పుడు కంటిన్యూగా ఉండాలి కదా. సరే నువ్వు లేను అని చెప్పి అన్నప్పుడు మేమేం చేస్తుంటే మమ్మీ నేను ఉండా అంటే కదా వేరే వాళ్ళ పెట్టుకుంటావు నువ్వు.
నాకు అప్పుడు ఆలోచన రాలేదురా, ఇప్పుడు వచ్చింది.
అది తప్పు మమ్మీ. ఇప్పుడు కిరాయిన్లల్లో ఎప్పుడు ఎలగొట్టేది తెలియదు. ఉన్న ఇంట్లో మనం ఉన్నా తిన్నా లేకపోయినా పన్నా పడకపోయినా కానీ మన ఇంట్లో మనం ఉన్నామనే ఒకటి ఉంటుంది మనశ్శాంతి. కానీ కిరాయింట్లు ఉంటే ఎప్పుడు వెళ్ళగొడతారో తెలియదు. నీకు కూడా అంతే అవుతుంది మరి.
అద్దురా ఎన్ని చెప్పినా అద్దు ఇక అద్దు.
అంత అయితే అప్పటి వరకు చూసుకునేది కానీ ఇక ఇప్పుడైతే
నువ్వు నేను అద్దంట్లే మమ్మీ, నువ్వు పో, నువ్వు ఎదిగితే మేము ఎదిగినట్టే.
ఇప్పుడు అద్దురా అద్దు, ఎందుకు అవన్నీ అద్దు ఇక.
నువ్వు అయిద్దాని ఎందుకంటున్నావు అన్న మమ్మీని మాట్లాడంగా?
నేనే అంటున్నా అమ్మతో నేనే చెప్పిన అద్ద అద్దని, అల్ల ఇలా చిక్కు అవుతుందమ్మా అద్దు అమ్మ నేనే అన్నా అద్దు. ఎందుకు
ఎంత కిలోకోటి నువ్వే పెట్టినట్టు మరి ఇప్పుడు.
చెప్తున్నా కదా ఇక అమ్మ మీద కూడా రావద్దుగా నేనే చెప్తున్నా పట్టు. ఒకటేంటంటే అమ్మ బాగా అలసిపోతున్నారు, నేను బాగా గమనిస్తున్నా పాపం అలసిపోతుంది పంటుంది. మళ్ళా నడు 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 అనుకోతే అమ్మకు రిస్క్ అయిపోతుంది.
ఎక్కడోళ్ళు అక్కడ గుంజుకపోతున్నారు, ఎక్కడోళ్ళు అక్కడ గుంజుకపోతున్నారు.
అట్లా ఇక మళ్ళీ నాది సుమన్ పోతుంది.
అందుకే నాకు బాగా రెస్ట్ ఇత్తలేరు నాకు అసలే.
సరే మమ్మీ ఎక్కడోళ్ళు అక్కడ గుంజుకోవద్దురు అని చెప్పి నువ్వు అంటున్నావు, కానీ మేము ఏం చేస్తున్నాం, నీకు యాక్టివ్ ఉన్నప్పుడే నేను చేస్తారా అన్నప్పుడే మమ్మీ రా అంటే లేదు నాకు ఆరోగ్యం మంచి లేదంటే మేమేమంటున్నాం, సరే మమ్మీ నీకు మంచి అయినప్పుడు ఎప్పుడు తీద్దామని చెప్పి అంటున్నాం.
అన్నా అన్నా
ఎందుకంటే ఆ వీడియోలు తీసిన ఇప్పుడు ఒక రోజు లేట్ అయినా సరే కానీ మన ఆరోగ్యాలు మనం చూసుకోవాలి ఫస్ట్. మన ఆరోగ్యాలు లేని ఆ వీడియోలు ఎందుకు, ఏది ఎందుకు?
అట్లేం లేదురా, మీతో అయితే నాకు ఏం
ఇక
అట్లా అంటే నడది మమ్మీ, నువ్వు
ఇబ్బంది లేదు.
అద్దు ఎవరైనా
తీయాలి నడది, తీయకపోతే నడది, పక్క తీసుడే.
ఇబ్బంది లేదు కానీ నాకు
ఏమైంది ఎవరైనా మాట్లాడుకున్నా అడుతుంది.
లేదన్న సిరీస్ అయిపోదాకా తీసుడే.
నా స్నానంలో గోళ్ళలో నేనే మాట్లాడుతుంది.
లే ఆ సిరీస్ అయిపోదాకా తీసుడే మమ్మీ.
సిరీస్ అంటే ఇప్పుడు 2 ఏళ్ళు టైం పడుతుంది.
నేను సిరీస్ అయిపోయినాక మొత్తం కూడా వద్దంటే నేను ఏం చేయాలంటే నువ్వు సిరీస్ అయిపోయినాక కూడా నీకు వీలున్నప్పుడు మా దాంట్లో తీసుడే, నువ్వు తీస్తావు.
వీలున్నప్పుడు తీస్తా, వీలున్నప్పుడు ఎప్పుడన్నా సాధనైనప్పుడు తీస్తా.
నిన్ను ఏంటంటే ఇప్పుడు మనం ఫస్ట్ మనం మొదలుపెట్టిన వాళ్ళు ఓళ్ళు కూడా వెనకపోరు.
ఇప్పుడు ఈ ఛానల్ ఆ ఛానల్ ఎన్నిట్లా చేస్తాం, మళ్ళీ నాకు కోపం తెప్పియద్దు నాకు మళ్ళీ.
అంటే అయ్యో అది అన్నం పెట్టిన ఛానల్ గారా, ఫస్ట్ ఫస్ట్ దానివల్ల ముందుకు వచ్చినాం కాబట్టి.
కరెక్టా అమ్మా? ఇప్పుడు ఇగో ఏదున్నా ముక్కుసురు కొట్టేసాయి అంతే. ఇక ఇప్పుడు మీది మాటలకైనా కానీ అత్తది మళ్ళీ అత్త అంటే ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి ఆశ ఉంటుంది అత్తదని.
అయ్యో ఎప్పుడైనా టైం పడితే
ఇప్పుడు ఎలా ఎత్తావు? ఇప్పుడు సుమన్ మోత ఉంది, ఇది ఉంది, అది ఉంది, ఇప్పుడు సారే దాంట్లో ఉంది, ఇవన్నీ వేసి మళ్ళీ ఇళ్ళకి వచ్చి మళ్ళీ వెళ్తా మళ్ళీ అటు బతవా?
ఇప్పుడు సరే సార్ అన్న అట్లా చేస్తుంది అని అంటున్నావు, సార్ అన్న అట్లా ఎట్లా చేస్తుంది? ఆయన కూడా టీం మెంబరే కదా అన్న కూడా.
ఆయన సపరేట్ ఉంది కదా మినిస్టర్ అని సాగర్
సాగర్ ఉన్నది అలా వ్లాగ్సే కదన్న. వ్లాగ్స్ ఇప్పుడు మన ఫెస్టివల్ అయినప్పుడు ఏదన్నా అయినప్పుడు చూసుకుంటాం అంతేగాని ఇది టీంది అట్లా అద్దంటే ఎట్లా అన్న నువ్వు?
బ్లాగ్సే కానీ అద్రతమ్మా చెప్తున్నా అద్దు
అది కాదు మళ్ళీ
అది
అంతే ఇక
ఇంకో
తప్పు మాట మాట్లాడుతున్నావు అన్న. సార్ అన్న నీకు ఫోన్ చేసి రమ్మంటావు,
అద్దు అద్దు. ఆల్రెడీ ఆయనకి ఎంతో గొడవ అవుతుంది, గొడవ అవుతుంది అనే ఇప్పుడు నీకు
అది కాదురా మళ్ళీ
గొడవ అవుతుంది అంటే ఎట్లా అన్నా మరి
చెప్తున్నా, నువ్వు అర్థం చేసుకుంటావు నిన్ను పిలిచిన. ఇప్పుడు సార్ అయితే ఇప్పుడు గొడవ అవుతుంది ఇక్కడ.
అని అర్థం చేసుకుంటా అన్న. ఇప్పుడు మమ్మీ ఒక్కొక్క స్టెప్ ఎదుగుతూనే మమ్మీతో పాటు మనం మన పాటు ఒక్కొక్కరు, నేనే ఎదిగినా నాతో పాటు అందరు వస్తారు, మమ్మీ ఎదిగినా మమ్మీతో పాటు అందరం పోతాం.
ఓ
కానీ ఏంటంటే ఇది ఉన్నప్పుడు దీన్ని చూసుకోవాలా, చూసుకున్న తర్వాత అది కూడా చూసుకోవాలా. ఒకవేళ అది బాగా ఇంపార్టెంట్ అయితే దాని గురించి ఒక వారము 10 రోజులు ఆపుతాం మేము. ఆపమంటే ఇది 10 రోజులు ఇట్లా గ్యాప్ ఇర్రా, నాకు ఇట్లా బాగా అర్జెంట్ ఉంది, అటు పోవాలి, అక్కడ నుంచి ఇంకో స్టెప్ ఇట్లా ఎక్కుకుంటా పోవచ్చు అని చెప్పి అన్నదనుకో, సరే మమ్మ అని చెప్పి ఆగుతాం. కానీ మొత్తంకి ఇప్పుడు మధ్యలో ఆపేయంటే ఎట్లా అన్నా?
ఆగుతావు ఆగుతావు కానీ మీకు ఇప్పుడు వారంకు వారంకు వీడియో అందియాలంటే కష్టమే కదా. వారం వారం అందియాలి వీడియో. అందియకపోతే వాళ్ళు ఏమంటారు, ఏ రంజితు సాగర్ ఇంకేంది వీడియోలు వత్తలేవు, ఇట్లుంటుందా గట్లుంటుందా అప్పట్లెక్క లేవని ఇట్లా మిమ్మల్ని ఇబ్బంది పెడతారు కదా వాళ్ళు.
వారం రోజులలో 2 రోజులు టైం ఉండదా నీకు?
అదే ఒకవేళ టైం లేకపోతే ఎట్లా?
ఇగో వేముల వల్ల నాకు తెలిసిన ఒక ఆమె ఉంది, నేను మాట్లాడుతుంది, ఆమెను మాట్లాడుతుంది.
అన్న మాట్లాడతావన్నా, నేను మాట్లాడతావని అంటలేను, కానీ ఇప్పుడు సిరీస్కి ఉండాలి కదా.
మరి ఆపేయరా సపడాక సిరీస్ అది
ఆపే అంటే ఏం మాట్లాడుతున్నావు అన్న? ఇప్పుడు నువ్వు ఒకటి తీస్తావా, నువ్వు మధ్యలో ఆపేస్తావా చెప్పన్నా?
ఆపేస్తా. అది ఇట్లాంటి లెక్కలు వచ్చినప్పుడు ఆపేసుడే.
అట్లా తప్పన్నా. ఒక ఇగో ఏదన్నా ఉంటే నువ్వు ఫస్ట్ చెప్తే నేను అర్థం చేసుకుంటానే, అరే కొడుకా గిట్ల ఉందిరా, ఇంక ఇట్లా పోతున్నా, నా మీద కాక వేరే వాళ్ళ మీద తీరి నాకు టైం దొరకదు అంటే అప్పుడే మేము ఏం చేస్తుండే అన్న గిట్ల గిట్ల అని చెప్పి మా టీం మెంబర్స్ చర్చించుకొని ఎవరు పెట్టాలో ఏం కథ అని చెప్పి అట్లా కూడా తీస్తుంటే.
సైలెంట్ మీద నేను కూడా చెప్పట్లే, మళ్ళీ నాకు కోపం తెప్పిస్తావు.
సైలెంట్ అంటే మరి ఏం చేయమంటున్నావు? నేను ఇంతగానం చెప్తున్నా కదా, నాకు అంత ఓపిక లేదు. ఇక మళ్ళీ నేను అటు తిరిగా ఇటు తిరిగా బాగా అలసట అవుతుంది. తీసుడు అంటే నాతోటి కాదు, అర్థం చేసుకో.
ఎంతైనా బాగా కష్టం అవుతుంది, నాకు కూడా అర్థం అవుతుంది అమ్మ బాగా కష్టపడుతుంది.
కాకపోతే అర్థం
నువ్వు అన్నా నువ్వు
అదు
చేసుకో.
మాట్లాడకన్నా మధ్యలో మమ్మీని ఒప్పుకుంటుంది మెల్లగా ఏమైనా అన్న సరే అన్న అమ్మనే, కానీ ఇట్లా ఏంటంటే కిలుకొని నువ్వే పెడుతున్నావు, ఏమైనా తీయకు తీయకు చెప్పు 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 అని అంటే మమ్మీకి ఉంటుంది ఒప్పుకున్నా కానీ నీకే అమ్మ నీకు ఒప్పుకుంటలే చెప్పమ్మా చెప్పమ్మా చెప్ప అంటే అదే మైండ్లో పడిపోతుంది.
అరే మాట్లాడుతుంటే మా అమ్మ కాదారా
అది కాదురా, ఇంకొకటి ఇక అద్దు, ఇక నాకు అద్దు. తీయ అంటే తీయ, ఇక నాకు అంత మంచిగా అనిపించలేదు కాబట్టి తీయ.
ఇంకొకటి అంటే ఏముందాలా, ఏమన్నా కాదు ఏమన్నా గొడవ అయిందా, మనకి ఏమన్నా ఇష్యూ అయిందా, మా వాళ్ళు ఏమన్నా అన్నారా, సాగర్ అన్న ఏమన్నా
ఏం లేదు కానీ తీయరా.
ఏచి ఎవ్వలేమనిలే ఎవ్వలేమనిలే.
అన్నారా, వాళ్ళు ఏమన్నారు, మరి ఏమైంది కథ?
ఎవ్వలేమనిలే, ఎవ్వలేమనిలే కానీ ఇక నాకే నచ్చట్లేదు. నేను తీయరా తీయద్దు నాకు అనిపిస్తుంది అంతే ఇక.
తీయద్దంటే నడే మమ్మీ, నువ్వు సిరీస్ అయిపోయినాక అయ్యో నీకు ఏదైనా పని ఉంటే చెప్పు, 10 రోజులు కాదు నెల రోజులన్నా ఆగుతాం, మేము వాళ్ళని మెప్పించుకుంటాం, ఏదో ఒక వీడియో మెప్పించుకుంటాం. కానీ నాకు మొత్తంకి తీయ అంటే మాత్రం నడది.
తీయదురా తీయది. ఇప్పుడు నేను డైరెక్ట్ చెప్తున్నప్పుడు తీయది పో,
కావాలంటే నువ్వు నెల రోజులు టైం ఇవ్వు, ఆ సిరీస్ మొత్తం ఒకటేసారి నెల రోజులు కంటిన్యూ తీసి తర్వాత నీకు ఏ పని ఉన్నా చూసుకో.
ఏమద్దు.
అలా
మొత్తం ఒకటి దిక్కు 20 రోజుల్లో ఒకటి దిక్కు తీస్తే ఎగిరిపోయి కింద పడతావు. చెప్తున్నా అద్దు, రాదంటే రాదు, కథం అయిపోయింది కదా, చక్కగా ఉండు అంతే. నువ్వు పోయి ఇక రాదు.
రాదంటే నడదన్న. ఇగో నువ్వు మాట్లాడింది కాదు, ఓళ్ళు మాట్లాడింది కాదు, పద్ధతి పద్ధతే ఉండాలా. ఫస్ట్ దిగిన దాంట్లో మళ్ళా నేను వెనక పోతా, నాకు అద్దు, నేను ఇంకా ఇటు పోవాలా అటు పోవాలా
అద్దురా పద్ధతి పిద్ధతి అని పెద్ద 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 మాటలు మాట్లాడకంతే.
ఎందుకంటే ఇగో అప్పుడు అంటే ఆగు, ఎందుకంటే అది ఒక్కటే ఇష్టంలా
అద్దు అమ్మ అద్దు నా సగం మరి నువ్వు మాట్లాడకపోతే మళ్ళీ చేస్తానంటే ఆశపడుతుందమ్మా అక్కడ.
క్లియర్గా చెప్పేది ఏంటంటే అప్పుడు ఒకటే మీ దాంట్లో ఇప్పుడు Ministar Entertainments దాంట్లో ఒకటే తీసినాం కాబట్టి నాకు అప్పుడు రేషన్ బాగా వచ్చింది, నాకు తీయాలన్న ఉలికి వచ్చింది. ఇప్పుడు ఏంటంటే నాలుగిట్ల తీసుట్లా నాకు కొద్దిగా అలసట అయిపోయింది. అందుకనే ఇది తప్పుకొని నేను అవి తీసుకోవాలి అని అంతే ఇక.
ఇంకంతే అయిపోయింది, ఇదే మాట అంతే ఇక, ఇదే మాట ఫైనల్ అంతే రాదు ఇక.
ఇంకేం చెప్పాలి చెప్పు.
అంతే బింత అంటే నడదన్న. ఈ చిన్న ముచ్చట కాదు ఇది.
ఈ చిన్న ముచ్చట అయితే ఇంతే ఇంతే అని చెప్పి చెప్పి పోరా ఒప్పుకో అని అంటే నడుతుంది. కానీ ఈ చిన్న ముచ్చట ఇప్పుడు మేము వాళ్ళకేం సమాధానం చెప్పుకోవాలన్నా?
అది మీ ఇష్టం, మీరేమైనా చెప్పుకోరు అంతే, ఇంకేంది ఇక.
ఏమని చెప్పుకోవాలంటే ఏం మాట్లాడుతున్నావు అన్న? కాదన్నా, నీకు కూడా నువ్వు కూడా షార్ట్ ఫిలిం తీసినావు కదన్నా, అందులో ఒక్కోళ్ళు ఏదన్నా మిస్ అయినా కానీ కొన్ని రోజులు ఆగినా నీకు ఎంత బాధ అనిపిస్తుంది?
బాధ అనిపించింది, మళ్ళీ పెట్టుకోలేదా, వెళ్ళిపోయినా పెట్టుకోలేదా?
అట్లే కాదన్నా, వెళ్ళిపోయినా పెట్టుకుంటావు. ఇప్పుడు సరే మమ్మీ అమ్మ ఉంది, ఇంకో అమ్మ అని చెప్పి పెట్టుకోమంటావు అన్నని అట్లా పెట్టుకోవస్తుందా? ఏదన్నా ఇప్పుడు ఒక డాక్టర్ ఉన్నాడు అనుకో, ఆ డాక్టర్ని ఏం చేస్తామంటే ఈ డాక్టర్ లేడు వేరే డాక్టర్ దగ్గరకు పోతున్నాం అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు మమ్మీ ఏంది ఒక తల్లి క్యారెక్టర్, తల్లి క్యారెక్టర్ తీసి వేరే తల్లిని ఎట్లా పెడతావు?
పెట్టదురా, ఎన్ని సీరియల్లో చూస్తలేవు.
ఈ సీరియల్లో మొత్తం మంది మారుతారు కదా,
ఏ లే నాకు ఆ ముచ్చట మాట్లాడితే నడది మమ్మీ. ఇగో మీరు ముచ్చట తప్పు మాట్లాడుతున్నారు, నన్ను ఒక్కరిని పిలిపించి కూడా మాట్లాడు తప్పే. మీరు మాట్లాడితే సాగర్ అన్నని నన్ను మన టీం మెంబర్స్ అందరి మీద
నీకు చెప్తానే నువ్వు అందరికి చెప్తావు.
ఎవరు వచ్చినా ఇప్పుడు నువ్వు వచ్చినా అదే మాట మాట్లాడతా, వాళ్ళు వచ్చినా అదే మాట మాట్లాడతా.
లేదు తప్పు ముచ్చట మీరు మాట్లాడేది. నేను మమ్మీల
ఇప్పుడు నువ్వే చెప్పిగా.
నువ్వు కూడా అర్థం చేసుకో, వాళ్ళకు నువ్వు నచ్చజెప్పు.
దగ్గరనే మనం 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 మొర్రుకుంటే నడది, మనం మనం మొర్రుకుంటే నడది.
ఏంటా మమ్మీ
మమ్మీల దగ్గరనే మాట్లాడదా.
ఇక మళ్ళీ
మమ్మీలు
మమ్మీలు ఎట్లా
మమ్మీ ఇట్రా ఇట్రా, అరే అరే నువ్వు ఇట్రా నువ్వు ఇట్రా ఇట్రా ఇట్రా.
బిమ్మీలు అని మళ్ళీ బాగానే చెప్తాను మమ్మల్ని. ఇట్రా ఇట్రా ఇట్రా, ఈయన మాట్లాడుతుంది, నీతోనే మాట్లాడితే ఇట్రా, నీతోనే మాట్లాడితే ఇట్రారా.
ఇగో ఇంకొక విషయం ఉంది, ఇంకొక విషయం ఉంది, ఇట్రా
ఆ మమ్మీలు నాకెందుకు కానీ నీతోనే మళ్ళీ లాస్ట్ మాట మాట్లాడితే ఇట్రా.
ఏం ముచ్చట మాట్లాడినా కానీ నువ్వు తీసుడు తప్పదే మమ్మీ. ఈ సిరీస్ అయిపోయాక తీయాల గంతే.
తీసుడు కాదు, తీసుడు కాదు కానీ ఇంకో ముచ్చట చెప్తిట్రా.
కూర్చో, నువ్వు ఇక్కడ కూర్చో, ఇంకొకటి
చెప్పు ఏమన్నా.
దాన్ని నువ్వు రాయిగా సారానికి ఎవరికి ఎవరికి ఎవ్వరు తెలియద్దు, అదొకటి గుర్తుపెట్టుకో ఈ విషయం.
చెప్పేది ఉంది.
మేము ఎందుకు అమ్మ ఎందుకు చేయొద్దు అంటుంది, ఏం కథ అంటుంది ఇప్పుడు చెప్తా. సార్ వీడియో కూడా ఉంది, వీడియోలో పడుతుంది కానీ నేను కట్ చేసుకుంటే వీడియోలో కానీ ఇది కానీ. అయితే నీతో ఇప్పుడు ఏం జరుగుతుంది ఇక్కడ అంటే, నీతో ఫస్ట్ ఏంటంటే ప్రాంక్ తీసినాం ఇక్కడ. నీతో ఫస్ట్ ఏంటంటే ప్రాంక్ తీసినాం ఇక్కడ. ఎట్లా ప్రాంక్ తీసినామంటే,
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు.
ఎట్లా అంటే రంజిత్ మీదనే కాదు, ఈ ప్రాంకు మీ మీద కూడా తీసిన,
ఆ వీడియో నేనేమనుకున్నాను పెట్టిన తర్వాత వీడియో కంటిన్యూ అయింది. నన్ను ప్రాంక్ చేసినట్లయితే వీడియో పెట్టారు, ఏ మూల పెట్టుకుంటారు, డైరెక్ట్ ఉన్నది ముచ్చట ఉన్నది అని చెప్పి వచ్చింది.
నువ్వు
అయితే ఏం చేసినా చెప్పన్నా, ఎప్పటి నుండో సబ్స్క్రైబర్స్ మీద ప్రాంక్ వేయాలి, ఎట్లా చేయాలి, మేము వ్యూవర్స్ మీద వేయాలి ప్రాంక్ బాగా ఆలోచన వచ్చింది. కానీ చేస్తే ఇద్దరి మీద చేయాలన్నట్టుగా నేను ఒక ఆలోచన చెప్పిన. అమ్మ కూడా సూపర్ నచ్చింది, చేద్దాం పట్రా అన్నది. ఇక అందుకే నీ మీద వాళ్ళ మీద డబుల్ ప్రాంక్.
మీ మీద కూడా
ఆడ నా బాధ నాకున్నది.
ఏ
మొన్న పెట్టిన గణపతి వీడియోకు కాపీరైట్ పడ్డది. అలా చేస్తున్నా మీరేమో పిలిచిరు.
మా గురించి వచ్చిండు, అంత బాధలు ఉండి కూడా మా గురించి వచ్చిండు. మీరందరు నిజం అనుకున్నారు కదా, నేను ఎందుకంటే మీ అందరి మీద, మా ఫ్యామిలీ మీద ఒక ప్రాంక్ వేయాలని నాకు ఆలోచన వచ్చింది, సుమన్కి ఆలోచన వచ్చింది, చేసిన
మా అమ్మ ఎప్పటికి కానీ ఖచ్చితంగా అన్ని ఛానల్స్లో ఎత్తుంది, ఇబ్బంది అయినా కానీ అన్నిట్లో ఎత్తుంది.
చేత్తా.
అమ్మకి అట్ట ఇట్లా ఏం లేదు. ఇక రంజిత్ అయితే ఇక ఆల్రెడీ ఎంత నా డౌట్కి అయితే రంజిత్ మనసులో అయితే గిట్ల పెట్టుకున్నాడు కోపం.
ఒక్కటి చూసుకొని నేను ఒక్కటి
ఇక అంటే అమ్మ మీద కాదు నా మీద పెట్టుకున్నాడు. చూసినావా, మంచిగా అత్త అన్నట్టు మనసులో పెట్టుకుంటుంది, చెడగొడుతున్నాడు మా అన్న తెప్ప అని మనసులో పెట్టుకున్నాడు గట్టిగా.
ఎంత కష్టమైనా ఎంత నిష్టమైనా శాత కాకపోతే ఒకరోజు ఉండి ఇంటికాడ రెస్ట్ తీసుకొని రేపన్నా తిత్తామని అంట. కానీ నేను ఈ వీడియోలల్లా బంద్ పెట్టా, అన్నిట్లల్లా తీస్తూనే ఉంటా. ఇంకేదన్నా సాంగ్స్లు వస్తే అందులో కూడా పోతూనే ఉంటా.
వీడియో అయితే మంచిగా ఉందా? నచ్చుదా గిట్లా?
అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్,
నువ్వు చెప్పవా?
బాయ్.
బాయ్.
అయితే మినీ సూపర్ వ్లాగ్స్ కొత్త ఛానల్ పెట్టిండు అన్న, అది డైలీ వ్లాగ్స్ కదా డైలీ వ్లాగ్స్.
అంటే అత్తయ్య వారానికి 3-4 వస్తాయి.
అయితే ఏంటంటే నేను ఏంటంటే సూపర్గా అంటే ఒక డిఫరెంట్గా ఉండాలి నేమ్ అని చెప్పి నేను అనుకున్నా. అందుకే నా ఛానల్ పేరు చూస్తే మీరు సూపర్ రంజిత్ అని ఉంటుంది. డిఫరెంట్గా ఉండాలి, అందరూ ఒకటే అయితే అని చెప్పి ఎట్లయితే అని చెప్పి నేను పెట్టుకున్నా. మళ్ళీ ఏం చేసిండు, మధ్యలో ఇరికిచ్చిండు సూపర్ అని.
Mini super vlogs, mini super vlogs.
Mini daily vlogs పెట్టుకోవచ్చు కదా.
ఇంకొక ఛానల్ ఉత్పత్తి అది, ఇంకొక ఛానల్ ఉత్పత్తి అది.
ఎన్ని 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 ఎన్ని.
నీ.
అవ్వ, వీడికి ఓవర్ అయిపోయింది.
ఓకే మరి బాయ్.
బాయ్.